दत्तात्रेयं महात्मानं वरदं भक्तवत्सलं प्रसन्नार्तिहरं वन्दे स्वतृगामी नमावतु। दीनबन्धुं कृपासिन्धुं सर्वकारणकारणं सर्व।
స్వామి, ఇప్పుడు ఇక్కడ మన గాణగాపురం క్షేత్రంలో ఈ సావిత్రి కట్ట అని అన్నారు కదా, మరి ఆ సావిత్రి కట్టకు సంబంధించిన విశేషాలు కొంచెం మా CCTV వాళ్ళతో పంచుకోండి.
అవునండి, అట్లాగే సార్. ఈ యొక్క దేవాల గాణగాపూర్లో పక్క పల్లెటూరులో ఒక ఆయనకి దీర్ఘవ్యాధి సంభవించడం, ఆ ఆ వ్యాధి నయం కాలేదని తో ఇక్కడికి వస్తే ఏదైనా విశేషం లభిస్తుంది, వైద్యం ఆరోగ్యం బాగుపడద్దని గోరఖనాథ్ గారు భార్య సావిత్రి అమ్మ ఆయన్ని తీసుకుని ఇక్కడికి వచ్చే పల్లకిల్లో తీసుకొచ్చే లోపల ఈ సావిత్రి కట్ట అనే ప్రాంతంలో ఆయన మరణించినట్టుగా ధృవీకరిస్తారు పురప్రజలు. కానీ ఈ యొక్క అది ఆ సావిత్రి భార్య. అయితే ఈ లోపల ఏం జరిగింది అంటే ఆమె సతీ సగమ సహగమనకు కూడా సిద్ధం అవుద్దమ్మ. ఈ యొక్క సతీగమన సిద్ధమైన పరిస్థితుల్లో ఈ ఈ లోపల ఒక సాధువు ఒక సాధువు రూపంలో ఒక ఆయన వస్తారు. ఏంటమ్మా ఏం జరిగిందంటే, ఇట్లా మా అత్తమామల అనుమతితో నేను గురువుని శ్రీ గురువుని దర్శించుకుని నయం చేసుకుందామని వచ్చాను. ఇక్కడ అనేక రకాలైన విశేషాలు, అనేక రకాలైన మహిమలు జరుగుతున్నాయని ఈ లోపల నా భర్త మరణించాడు. నేను నా అత్తమామలకి, ముసలి అత్తమామలకి ఏం చెప్పాలి ఏమిటి నాకేం అర్థం కావట్లేదు, అందుకనే చితి పేర్చుకుని నేను సతీ సంఘానికి సిద్ధమవుతాను అని చెప్పుద్ది ఆ యొక్క గురు ఆ యొక్క బ్రాహ్మణోత్తముడికి. అప్పుడు ఏమంటాయి అంటే ఆయన, నువ్వు ఎందుకు వచ్చావు ఏంటి అని అడుగుతాడు. నేను శ్రీ గురుని దర్శించుకోవడానికి వచ్చాను అంటాడు. అప్పుడు శ్రీ గురుని దర్శించుకో, మరి సంఘంలో ఉన్నారు, ఈ లోపల వెళ్ళిపోయిన మరణించిన ఆయన మళ్ళీ రాడు కదా, ఆ ఆ కోరికనే తీర్చుకోరా అంటారు. అప్పుడు శ్రీ గురుడు దగ్గరికి ఈ తల్లి ఈ యొక్క అష్టతీర్థాలమ్మడు నడుచుకుంటూ వెళ్ళి శ్రీగురుడిని పాదాల మీద పడితే దీర్ఘ సుమంగళి భవ అని దీవిస్తారు. దీర్ఘ సుమంగళి భవ అంటే ఏంటి? చనిపోయిన అమ్మాయిని ఇక్కడ పెట్టుకుని నా మొగుడు చనిపోయాడు ఇదేంటి పరిస్థితి అని అన్నప్పుడు చనిపోలేదు ఏం లేదు ఆయన తీసుకురమ్మంటారు. ఇక్కడ ఆ కట్టెలంతా చీల్చి కట్టెల్లో నుంచి ఆయన తీసుకెళ్ళి ఆయన దగ్గర ఇక్కడ శ్రీగురుడికి పాదాల దగ్గర పెడతారు. శ్రీగురుడు ఏం చేస్తారు, ఆ యొక్క కమండంలో ఉన్న నీళ్లు జల్లినాగానే లేచి కూర్చుంటాడు. లేచి కూర్చుకుని ఆ గోరఖనాథు సావిత్రి నేనేంటి ఇక్కడ ఉన్నాను, ఈ జనం ఏంటి అని అంటారు. అనేప్పటికి నవ్వి నీకు అన్నీ తగ్గిపోయినాయని, అంతకుముందు ఉన్న కుష్టు కానీ దీర్ఘవ్యాధులు కానీ అన్నీ నయమైపోయి ఆయన ఇద్దరు ఇద్దరు కూడా భార్యాభర్తలు ఇద్దరు కూడా మేము ఇక్కడే శాశ్వతంగా ఉంటాం, అనుమతి కావాలంటే కొద్ది కాలం మీ ఊరు వెళ్ళి రండి అని చెప్తారు. ఈ లోపల అందరూ పుర ప్రజలందరూ కూడా, ఈ గ్రామ ప్రజలందరూ కూడా ఆశ్చర్యపోతారు, మా కళ్ళెదురుగా చనిపోయి ఉన్నాడు, ఎలా ఎలా బతికించావని. అనేప్పటికి ఈ లోపల అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఒక వ్యక్తి ఏమని అడుగుతాడంటే, ఏమంటే మా కళ్ళతో చూసాం, మీరు ఎలా బతికిచ్చారు, మాకేం అర్థం కావట్లేదంటే, నేనేం చేయలేదయా, వచ్చే జన్మలో ఉన్న ఆయుష్ని నేను ట్రాన్స్ఫర్ చేశాను అంటాడు అని శ్రీగుడు చెప్తారు. అనేప్పటికీ ఆశ్చర్యపోతారు, వచ్చే జన్మలో ఆయనకి ఎనభై ఏళ్ళు ఉన్నాయి, దాంట్లో ఇరవై సంవత్సరాలు ట్రాన్స్ఫర్ చేశాను, బతికారు అంటారు. అప్పుడు ఆశ్చర్యపోయి ఆయన మహిమాన్వితుడు అని ఈ యొక్క చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ కూడా వస్తూ ఉంటారు. అది ఈ యొక్క సావిత్రి కట్ట దగ్గర ఈ చిదానంద సత్రం ఎదురుగా సావిత్రి కట్ట అని ఆమె పేరు మీద ఇది ఒక మందిరంలాగా కట్టి ఏంటి వచ్చిన వాళ్ళందరూ కూడా దర్శించుకోవడానికి ఏర్పాటు చేశారు.
అంటే ఇప్పుడు ఇక్కడ ఆ చనిపోయినటువంటి ఆ వాళ్ళ భర్తని ఇక్కడ పెట్టినటువంటి ప్లేస్.
ఇదే ప్లేసు పల్లకిలో వస్తూ ఉన్నప్పుడు ఇక్కడ ఆపంగానే చనిపోతాడు. మరి చనిపోయాడు ధృవీకరించుకున్నాక ఇక్కడ పెట్టి కట్టి పుల్లలు పేరుస్తారు. అదే అక్కడే అడిగి ఉంటుంది పెద్దది. ఆ రోజు నుంచి ఈ రోజుకి అట్లాగే ఉంది ఆ అడితి, కట్టి పుల్లలు అడితి. అది జరిగింది. సతీ సహగమనానికి సిద్ధమైతే ఆ యొక్క సాధువు వచ్చి, అయ్యా నువ్వు ఎందుకు వచ్చావు తల్లి అంటే ఇలా ఇలా జరిగింది అంటే నువ్వు వెళ్ళి ముందు దర్శించుకో అంటారు. కానీ వచ్చిన సాధువు కూడా ఎవరు? ఆ శ్రీ శ్రీ గురుడే ఆ సాధు రూపంలో వచ్చి ఆమెకి డైరెక్షన్ ఇచ్చారన్నమాట, వివరణ ఇచ్చారు. అది జరిగింది. అదేవిధంగా కొన్ని మన ఎకరాల భరద్వాజ మాస్టర్ గారు రాసిన శ్రీ గురు చరిత్రలో అనేక లీలలు ఉన్నాయి. ఎట్లాగంటే ఇక్కడ దీపావళి ముందు పుర ప్రజలు అందరూ వస్తారు, ఏదో ఉత్సవం జరుగుద్ది ఇక్కడ. ఆయన మా ఊరు రావాలి మా ఊరు రావాలి అని ఏడు ఊర్లు వాళ్ళు ఏడు ఊర్ల వాళ్ళు కోరతారు, అట్లాగే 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 అంటారు. అయితే ఆ యొక్క దీపావళి ముందు ఏడు ఊర్లు వెళ్తారు. ఆయన వచ్చినాక వీళ్ళు దీపావళికి ఇక్కడికి వస్తారు. దీపావళికి వచ్చినప్పుడు మా ఊరు వచ్చారు మా ఊరు వచ్చారు అని అందరూ చెప్పుకుంటూ ఉంటారు. ఇదేంట్రా ఈ ఊరు ఈ యొక్క దేవల గాణగాపూర్ ప్రజలు వీళ్ళంతా పిచ్చివాళ్ళలాగా ఉన్నారు, ఇక్కడే ఉన్నాడు కదా మన శ్రీగురుడు ఆ రోజున అని అంటారు. అప్పుడు శ్రీగురుడు ఏమంటారంటే, నేను అన్ని ఊళ్ళకి వెళ్ళిన మాట వాస్తవమే ఏంటి అని చెప్తారు అన్నమాట. అలాంటి మహిమాన్వితులు ఆయన. అలాగే అదేవిధంగా ఈ యొక్క విశేషం ఏంటంటే బ్రహ్మ రాసిన రాతను కూడా శ్రీగురుడు మార్చినట్లుగా మనకు అర్థమవుతుంది. అంతే కదా, ఆయుష్ పోయినండి మళ్ళీ ఆయుష్ తీర్చు అంటే బ్రహ్మ ఇంతకాలం అని ఇస్తాడు, అది దాన్నే మార్చి ఆయన్ని బతికించాడు. ఈ యొక్క స్థల ఘటన యొక్క విశేషము.
ఓకే అండి, చాలా బాగా వివరించారు సావిత్రి కట్ట గురించి. నెక్స్ట్ ఇంకేదన్నా ఉంటే మన సీసీటీవీ వాళ్ళతో పంచుకోండి నెక్స్ట్ ఏదన్నా దానికి సంబంధించి.
ధన్యవాదములు సీసీటీవీ వారికి కూడా. ఈ రకంగా ఈ యొక్క ఈ యొక్క శ్రీ గురు చిత్రంలోనే ఈ యొక్క నృసింహ సరస్వతి యొక్క ఈ దేవల గాణగాపూర్లో ఉన్న మహిమలు ఏంటి, అష్టతీర్థాల గురించి వివరణ ఇవన్నీ కూడా సుదీర్ఘంగా మీరు మాతో చర్చించి మీరు మీ యొక్క ఛానల్లో గురు బంధువులకి, యాత్రికులకి, ప్రజలకి అందరికీ మీరు పంపడం, మీ సమాచారం అందజేయడం మీకు చాలా ధన్యవాదాలు.
Thank you.